కష్టకాలాల్లో, దుఃఖ సమయాలలో సాధారణంగా మనకి ఎవరు తోడుండరండి. సంతోషం ఉన్నప్పుడు, సమృద్ధి ఉన్నప్పుడు మనకి అందరూ చుట్టూ ఉంటారు. కష్టాలు వచ్చినప్పుడు, మనం అన్నీ పోగొట్టుకున్నప్పుడు మన దగ్గరికే రారు ఎవరు. వస్తే వాళ్ళు సహాయం చేయాల్సి వస్తుందేమో, వస్తే వారి మీద మనం ఆధారపడతామేమో అనే భయం. అందుకే చాలామంది కష్టాలు వచ్చినప్పుడు మరింత కృంగిపోతారు. కష్టాల కంటే ప్రేమించిన వారు, ఎదురు చూచిన వారు, ఎక్స్పెక్ట్ చేసిన వారు వారికి సహకరిస్తలేదు, వారిని వారిని ఆదరిస్తలేదు అనే వేదన ఎక్కువైపోద్ది. అందుకనే మనం ప్రభువును నమ్ముకోవటం నేర్చుకోవాలి. కష్టకాలం వచ్చినప్పుడు మరింత సమీపంగా ఉంటాడు మన ప్రభు. నువ్వు దుఃఖ సమయంలో ఉన్నప్పుడు నిన్ను నీ పక్కనే ఉంటాడు ఆయన. మన అమ్మ చూడండి, కన్న తల్లి ఉంటుంది కదా, ఆ తల్లి మాత్రం ఎంత కష్టంలో ఉన్న బిడ్డనైనా, ఎలాంటి మెంటల్లీ రిటాలియేట్ బిడ్డలు పుడుతున్నారండి అంటే వాళ్ళకి బ్రెయిన్ పనిచేయడం వలన వాళ్ళు అవయవాలు పెరుగుతాయి కానీ వారి మనస్సు, మానసిక స్థితి పెరగదు కనుక వారిని పదేళ్ళైనా, పన్నెండేళ్ళైనా, పదిహేళ్ళైనా ఎత్తుకొని పెంచాలి, తినిపించాలి. ఆ తల్లి విడిచిపెట్టదు, పడేదు పడేదు ఈ బిడ్డ సర్లేడని పడేదు. ఎవరైనా ఒక బిడ్డ చెప్పిన మాట వినకుండా చెడిపోతున్నాడు అనుకోండి, దురభ్యాసాలకు బానిస అయిపోయాడు అనుకోండి, తిరగబడుతున్నాడు అనుకోండి, తండ్రి కాస్త విసిగిపోతాడు, తరిమేస్తాడేమో, కానీ తల్లి మాత్రం జాలి పడుతూనే ఉంటుందండి. అయితే మన యేసు ప్రభు అంత అంతకంటే మన మీద జాలి పడేవాడు. మన కన్నీటిని చూచి వెళ్ళిపోయేవాడు కాదు, కన్నీటిని చూచినప్పుడు తుడిచేవాడు ఆయన. మన ప్రార్థన వినేవాడు, మన మూలుగులు వినేవాడు. మీరు కన్నీటితో ప్రార్థన చేయటం వచ్చా మీకు? అంటే వచ్చా అంటే అది ఏమన్నా ప్రాక్టీసా ఏంటి? ఎప్పుడు వస్తాయి కన్నీరు? ఏంటంటే ఆర్టిఫిషియల్ కన్నీళ్ళు తెప్పించుకోవడానికి ఈ మూవీ స్టార్స్ వాళ్ళు గ్లిజరిన్ అనేది వాడతారంట. అది పట్టుకుంటే దానికి కళ్ళు కళ్ళ నీళ్ళు గారిపోతుంటాయి. ఏంటండి, అఫ్కోర్స్ కొంతమంది ఉన్నారు ఉడికిపోతనంతో గట్టిగా కదిలిస్తే ఊరక కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి, ఊరక ఏడుస్తుంటారు, ఊరక నవ్వుతుంటారు, అది వేరే విషయం. కానీ గుండె కదిలినప్పుడు కన్నీరు వస్తాయి.
ఆ కన్నీరు ఎక్కడ ఎక్కడ మనం కన్నీరు గారుస్తున్నాం మనకే తెలుసు. నలుగురు ముందు మనం ఏడిస్తే చులకనైపోతామని, అందరి ముందు ఏడిస్తే మనల్ని అందరూ నిర్లక్ష్యం చేస్తారని, ఎగతాళి చేస్తారని. అందుకని చాలామంది ఒంటరిగా ఏడ్చుకుంటుంటారు. ఒంటరిగా వెళ్ళి దావీదు అన్నాడు, నా తలగడ కన్నీటితో నిండిపోయింది. ఆ పిల్లోలో తలకాయ పెట్టుకొని ఏడుస్తారంట రాత్రంతా. ఆ నీటికి తలగడ తడిసిపోయేదంట దావీదికి. సారీ, చాలామంది కన్నీరు స్వీయ పరితాపంతో ఏడుస్తుంటారు, కొందరు తట్టుకోలేని బాధలు ఏడుస్తుంటారు. కానీ ఒక్కసారి ఆలోచించేయండి, నువ్వు ఎంత ఏడ్చినా నీకు జవాబు రాదు. మనుషులకి దగ్గర నుంచి నీకు ఎటువంటి ప్రతిఫలం రాదు. కానీ ఒక్క సంగతి చెప్పనా, మీరు ఏడవాలనుకుంటే యేసయ్య సన్నిధిలో ఏడవండి, ప్రార్థనలు మోకరించి ఏడవండి, ప్రభు దగ్గర చెప్పుకొని ఏడవండి, ప్రభు దగ్గర మీ దుఃఖమంతా కుమ్మరించండి, ప్రభు దగ్గర మీ వేదనంతా తెలియచేయండి. ఎవరైనా నిన్ను నిర్లక్ష్యం చేస్తారు, అలక్ష్యం చేస్తారు, ఏమీ నీకు సాయం చేయలేని పరిస్థితుల్లో ఉంటారేమో కానీ నీ కన్నీటి ప్రార్థనకు ప్రభు వెంటనే జవాబిస్తాడు. హృదయములో నుండి వచ్చే ప్రార్థన, కన్నీటి ప్రార్థన అంటే అర్థం ఏంటన్నమాట? విరిగి నలిగిన హృదయం నీవు నిర్లక్ష్యము చేయవు. గుండెలు కృతజ్ఞతతో నిండిపోయినప్పుడు, పశ్చాత్తాపంతో నిండిపోయినప్పుడు ఆ హృదయములో నుంచి మన కన్నీళ్ళు బయటకు వస్తాయి. ఎంతమందికి మీ కన్నీటి ప్రార్థన వచ్చు? ఎన్ని రోజులైంది కన్నీటి ప్రార్థన చేసి? ఎన్నో ఆ ఉజ్జీవాలు చూశానండి నా జీవితంలో. పరిశుద్ధాత్ముడు తన కార్యం జరిగిస్తున్నాడు. పశ్చాత్తాపం కలుగుతున్నప్పుడు మనుషులు ఏడుపు తెచ్చుకొని ఏడవటం కాదు, ఆటోమేటిక్గా స్పాంటేనియస్గా హృదయాంతరేంద్రియాల్లో నుంచి వారి పాపముల కొరకు పశ్చాత్తాపడుతూ, కేకలు వేస్తూ, రొప్పుతూ, అయ్యా క్షమించు, అయ్యా పాపిని, అయ్యా దుర్మార్గుని, అయ్యా దుర్మార్గురాలు, అయ్యా దుఃఖపరిచాను, అయ్యా నిన్ను బాధ పెట్టానని కన్నీటితో ఏడ్చేవారంట. కొన్నిసార్లు మనం బాగున్నా కూడా మన ఇంట్లో ఉన్నవారు బాగోకపోతే ఒక భార్య కన్నీటితో భర్త కోసం ప్రార్థన చేస్తే ఆ భర్త మారతాడు. ప్రతి తాగుబోతుగా, వ్యభిచారిగా, లోకస్తుడిగా ఉన్న భర్తను యేసు ప్రభు కొరకు సంపాదించుకోవాలి, అతన్ని మార్చుకోవాలి అంటే మీరు బెదిరించటాల వలన, లేకపోతే బంధువులతో చెప్పి తీర్పులు చేసి కోర్టులు తిరగటం వలన అసాధ్యమండి.
కానీ నీవు నీ భర్త కొరకు కన్నీటితో ప్రార్థిస్తే, ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థిస్తే దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొంతమంది బిడ్డలు మన ఇళ్లలో తిరుగుబోతుదారులుగా ఉంటారు, మొండితారు, మొండికెత్తుతారు. యవన కాలంలో ముఖ్యంగా టీనేజ్ రాగానే, లోక స్నేహాలు, కాలేజీలకు వెళ్ళగానే వాళ్ళకి కన్ను మిన్ను కనపడదంటారు చూసారా, తల్లిదండ్రులు విలువ తెలియదు. అలాంటి వారిని నువ్వు మళ్ళీ దండిస్తానికి, శిక్షిస్తానికి, తరిమేయడానికి ప్రయత్నిస్తే పూర్తిగా వారు అపవాది కైవసం అయిపోతారు. అలాంటి కోసం కన్నీ అలాంటి వారి కోసం కన్నీటితో ప్రార్థించాలి. కొన్నిసార్లు మన జీవితంలోనే కొన్ని తప్పులు మనల్ని మనమే క్షమించుకోలేని తప్పులు ఉంటాయి. మనల్ని మనమే క్షమి క్షమించుకోలేని తప్పులు ఉంటాయి. ఎవరికి తెలియకపోవచ్చు. ఒకవేళ అందరు నువ్వు మంచోడు అనుకుంటారు, మంచిదానం అనుకుంటారు, కానీ నీకు తెలుసు నువ్వు లోపట నీ మనసులో ఎలా ఉన్నావు. ఆ విషయం పరిశుద్ధాత్ముడు ఒప్పిస్తున్నప్పుడు నువ్వెంత మోసగాడివి, ఎంత వేషధారివి, నువ్వెంత హీనమైన దశ స్థితిలో ప్రభు ముందున్నావని తెలిసినప్పుడు పశ్చాత్తాపం కలుగుతుంది. ఆ పశ్చాత్తాపాన్నితో కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. మీరు ఎందుకు కన్నీరు కార్చారో నాకు తెలియదు, కానీ కారుస్తున్నారో తెలియదు, కానీ అసలు కన్నీరే లేదేమో, ఎండిపోయిన చెరువులాగా ఇలా చాలామంది గుండెలు ఎండిపోయింది, కళ్ళ నీళ్ళే రావు, ముందు గుండె కఠినమైపోయింది, రాయిలాగా అయిపోయింది. కానీ పరిశుద్ధాత్ముడు మనల్ని దర్శించినప్పుడు మన బండగుండెలు బద్దలవుతాయి కనుక పశ్చాత్తాపం కలుగుతుంది. మనం చేసిన తప్పును గురించి గ్రహించుకుంటూ ప్రార్థించే ప్రార్థన, మన చుట్టూ ఉన్న వారు నశించిపోతున్నప్పుడు వారి గురించి విజ్ఞాపన చేయటం, వారి బాధను, వారి శాపమును, వారి పాపమును మన పాపముగా ఎంచి వారు ప్రార్థన చేసుకోలేరు కాబట్టి వారి పక్షంలో మనం ఒప్పుకుంటూ చెప్పుకుంటూ విజ్ఞాపన చేసే ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన. కన్నీటి ప్రార్థన దేవుడికి చాలా ఇష్టమైనది.